Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం ఇరవై రెండో వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మరియు మీరు ప్రార్థన చేయునప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినవని నమ్మిన ఎడల మీరు వాటినన్నిటినీ పొందుదురు. ప్రతి వ్యక్తి ఏదో ఒక సందర్భంలో, ఏదో ఒక సమయంలో ఎవరి దగ్గరో ఒక దగ్గర వారి బాధను విన్నవించుకోవాల్సి వస్తుంది. అది ఒక సమస్య విషయమై ఒక అధికారి దగ్గర కావచ్చు, రాజకీయ నాయకుడి దగ్గర కావచ్చు, లేదా ఒక డాక్టర్ దగ్గర కూడా కావచ్చు. ఇలా చెప్పుకున్న మనం చెప్పుకున్న సమస్యలు నెరవేరకపోవచ్చు. వారి చుట్టూ ఎన్నిసార్లు తిరిగినా కూడా ఎటువంటి ఫలితం మనకు కనబడదు. ఎందుకంటే వారు మనలాంటి మనుషులే కాబట్టి. కానీ ప్రార్థన అన్నది సర్వ సృష్టికర్త అయిన దేవునితో మాట్లాడడం. ప్రార్థన ప్రతి సమస్యకు పరిష్కార మార్గం చూపిస్తుంది. ప్రతికూల పరిస్థితులను అనుకూలంగా మారుస్తుంది. జరగబోయే కీడును అడ్డుకుంటుంది. కరువులో సమృద్ధినిస్తుంది. శోధన నుండి తప్పిస్తుంది. క్షేమాన్నిస్తుంది. సృష్టిలో అన్నిటికన్నా ఫాస్ట్గా దూసుకెళ్లేది లైట్ రే. అయితే ప్రార్థన అంతకన్నా ఫాస్ట్గా దేవుని చేరుతుంది. ప్రార్థన దేవుని సింహాసనాన్ని కదిలిస్తుంది. భూమి మీద గొప్ప కార్యాలు చేయగలిగేలాగా చేస్తుంది. ఈ లోకంలో ఎవరైనా ఒక గొప్ప పని చేస్తే మనం పొగుడుతాం. అలా పొగిడేపాటికి సాటి మనిషి చలించిపోతాడు. కానీ దేవుడు ఎన్ని అద్భుతాలు, మహత్కార్యాలు, సూచకక్రియలు చేసినా దేవుడు చలించరు. కానీ ప్రార్థన చేసినప్పుడు మాత్రం దేవునిలో స్పందన ప్రారంభమవుతుంది. ప్రార్థిస్తున్నప్పుడు గొప్ప దైవశక్తి మనల్ని ఆవరిస్తుంది. ఆయన సన్నిధి మన చుట్టూ ఉంటుంది. ఆ శక్తే మనం ఎదుర్కోబోతున్న ప్రతి దానిలో మనకి విజయాన్ని ఇస్తుంది. ఆనాడు యెహోషువ గారు దేవుని బలము చేత అనేక పట్టణాలను జయిస్తూ వస్తున్నారు అన్న సంగతి విన్న అమోరీయుల ఐదుగురు రాజులు కలిసి గిబియోను అనే మహాపట్టణము ముందు యుద్ధ సైన్య సమూహముతో దిగి యుద్ధం చేయడం ప్రారంభించారు. అప్పుడు గిబియోను వారు యెహోషువ గారికి వర్తమానం పంపారు. మీ దాసులైన మా మీదికి శత్రురాజులు దండెత్తొచ్చారు, మాకు సహాయం చేయుటకు రండి అని. అప్పుడు ప్రార్థన ద్వారా దేవుని చిత్తం తెలుసుకుని నేను వారిని మీ చేతికి అప్పగించెదను అనే వాగ్దానం చేత పట్టుకుని వెళ్ళి యుద్ధం చేయసాగారు. పగలైపోతుంది, చీకటి పడే సమయం దగ్గర పడుతుందనే సమయానికి యెహోషువ గారు మళ్ళా ప్రార్థన చేశారు. యెహోవా ఇశ్రాయేలీయుల ఎదుట అమోరీయులకు అప్పగించిన దినమున ఇశ్రాయేలీయులు వినుచుండగా యెహోషువ ప్రార్థన చేశారు. ఏమనంటే, సూర్యుడా నీవు గిబియోన్లో నిలువుము, చంద్రుడా నీవు అయ్యాలోను లోయలో నిలువుము. జనులు తమ శత్రువుల మీద పగ తీర్చుకొను వరకు సూర్యుడు నిలిచెను, చంద్రుడు ఆగెను అని యెహోషువ గ్రంథం పదవ అధ్యాయం పన్నెండవ వచనంలో మనం చూస్తాం.
శాస్త్రవేత్తలకు అంతు చిక్కని చరిత్రలో ఒక దినము అంటే ఇరవై నాలుగు గంటల సమయము లెక్క తేలకపోతే వారికి ఈ గ్రంథంలోనే సమాధానం దొరికింది. యెహోషువ గారి ప్రార్థన ఈ సృష్టిలో ఎవ్వరూ ఎన్నడూ ఎక్కడా చేయలేని గొప్ప కార్యాన్ని చేసి చూపించింది. అందుకే అపవాదికి ప్రార్థన అంటే భయం. మనం మోకరించాము అంటే వాడి సామ్రాజ్యపు పునాదులు కదిలిపోతాయని వాడికి బాగా తెలుసు. అందుకే దేనికి అడ్డుపడినా అడ్డుపడకపోయినా ప్రార్థనకు మాత్రం మొట్టమొదటిగా మనింట్లో వారినే శత్రువులుగా మార్చేస్తాడు, ప్రార్థన చేసుకోకుండా, ప్రార్థనకి వెళ్ళనివ్వకుండా. యెహోషువ గారు సూర్యచంద్రులను ఆపగలిగినప్పుడు యేసయ్య నిష్కళంకమైన పరిశుద్ధమైన రక్తంలో కడగబడిన మనం ప్రార్థన చేస్తే అంతకు మించిన గొప్ప కార్యాలను అనుభవిస్తాం. కాకపోతే యెహోషువ గారి ప్రార్థనలో ఏది అవసరమో అదే అడిగారు. నేను చేస్తున్న ప్రార్థన దేవుడు వింటున్నారు అని నమ్మారు. విన్న దేవుడు ప్రార్థనకి జవాబిస్తారు అని విశ్వసించాడు. అందుకే విజయాన్ని సాధించాడు. తన కోరికను, తన ఆశను, తన గోల్ ఏదైతే ఉందో అది నెరవేర్చుకున్నాడు. మనం కూడా అపనమ్మకం లేకుండా సంపూర్ణ విశ్వాసంతో ప్రార్థించాలి. ఈ రోజుల్లో నమ్మకం అనేది ఎవరి మీద ఎవరికీ లేదు. భార్యకు భర్త మీద నమ్మకం లేదు, భర్తకు భార్య మీద లేదు, తల్లిదండ్రులకు బిడ్డల మీద, బిడ్డలకు తల్లిదండ్రుల మీద నమ్మకం లేదు, నాయకుడికి ప్రజల మీద, ప్రజలకు నాయకుడి మీద లేదు. ఇలా ఒకరి మీద ఒకరికి నమ్మకం లేకుండానే బ్రతుకుతున్నాం మనం. అందుకే దేవుణ్ణి కూడా నమ్మలేకపోతున్నాం, ప్రార్థించలేకపోతున్నాం నమ్మకంతో. కానీ వాక్యం సెలవిస్తుంది, నమ్మకాన్ని దేవుని మీద పెట్టి ప్రార్థిస్తే మన కుటుంబమే పరలోకంగా మారుతుంది. ఆయన సన్నిధి మనతోనే ఉంటుంది. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, కృపగల దేవా, మీకు వందనాలు. తండ్రి, మీరు మాకిచ్చిన మరొక నూతన దినానికే వందనాలు. దేవా, మీ రక్తంతో మమ్మల్ని కడిగి పరిశుద్ధపరిచి మా స్థానంలో మీరుండి దేవా, మా స్థానాన్ని, మా విలువను మీరు పెంచారు. మేము కూడా విశ్వాసంలో, ప్రార్థనలో తండ్రి మిమ్మల్ని ఘనపరిచి మీరు కోరుకున్న రీతిలో మేము ఉండే కృప నాకు మాకందరికీ దయచేయండి. తండ్రి, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీరు దర్శించండి, మీ కృపతో నింపండి. దేవా, బలపరచండి. శ్రమల్లో, ఇబ్బందుల్లో, కన్నీటితో ఉన్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి, బలపరచండి. వారి ప్రతి కష్టం నుంచి విడుదల దయచేయండి. దేవా, ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలను ఉద్యోగాలు దయచేయండి. రోగులుగా ఉన్న వారిని ముట్టి స్వస్థపరచండి. వివాహాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకి మంచి భాగస్వామిని దయచేయండి. గర్భఫలాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భంలో ఉన్న ప్రతి దోషాన్ని, కీడును కొట్టివేసి దేవా మీ కృపను తోడుగా ఉంచి గొప్ప కార్యాలు జరిగించండి. దేవా, ఈరోజు టెన్త్ క్లాస్ ఎగ్జామ్ రిజల్ట్స్ రాబోతూ ఉండగా బిడ్డలందరినీ కూడా పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. దేవా, కష్టపడి చదివి రాశారు తండ్రి, నీకు వందనాలు. మీ కృప తోడుగా ఉంచండి. బిడ్డలు తల్లిదండ్రులను అర్థం చేసుకోవడానికి, తల్లిదండ్రులు కూడా బిడ్డలను అర్థం చేసుకోవడానికి కృప దయచేయండి. అయ్యా, ఈ దినమంతా కూడా మా పనిపాట్ల ప్రయాణాల్లో మీరు తోడుగా ఉండి మా చేతుల కష్టార్జితాన్ని మేము అనుభవించలాగిన సహాయం చేసి నడిపించమని యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన ఉన్నతమైన నామంలో అందరు అడిగి వేడుకుని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.